Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
వాళ్ళు చెప్పారు ఇప్పుడు ఒక మాట.
దర్శి మండలంలో రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తూ విజిలెన్స్ అధికారులకు పట్టుబడిన వైనం ఆలస్యంగా వెలుగు చూసింది.
ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది, చొక్కా చేతులు మడత పెడతాడంట.
కొత్తరెడ్డిపాలెం పోలేరమ్మ గుడి వద్ద నుండి అక్రమంగా 81 రేషన్ బియ్యం బస్తాలను తరలిస్తూ పట్టుబడిన సంబంధిత వాహనం.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు
ఈ రేషన్ బియ్యం దర్శి మండలం కొత్తరెడ్డిపాలెం నుండి వినుకొండ ప్రాంతమునకు అక్రమంగా తరలిస్తున్నట్లు సంబంధిత విజిలెన్స్ అధికార సిబ్బంది తెలిపారు.
చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు
ఇలాగే దర్శి మండలంలో కొందరు రేషన్ దుకాణదారులు రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తూ ఉంటే మరియు రేషన్ కార్డుదారులకు సక్రమంగా రేషన్ బియ్యం, కందిపప్పు సరిగా అందజేయటం లేదన్న విషయం పరోక్షంగాను ప్రత్యక్షంగాను తెలిసినప్పటికీ దర్శి మండల తహసీల్దార్ కార్యాలయ అధికార సిబ్బంది రేషన్ డీలర్ల వద్ద నుండి ప్రతి నెల ముడుపులు అందుకుంటూ పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుచున్నవి.
కుర్చీలు మడత పెడతారు. మళ్ళీ చెబుతున్నా, సీఎం
కలెక్టర్ గారు ఈ అంశం పట్ల దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.
ఈరోజు సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది. నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం. చొక్కాలు చేతులు కుర్చీలు మడత పెట్టడం కొట్టుకోవడానికి కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నా.